పిడికిట్లో దొడ్డుప్పు పట్టుకొని ట్యాప్ తిప్పి ఆ నీళ్లు పడుతూ ఉండగా ఈ దొడ్డుప్పు ఇలా విడిచిపెట్టేస్తూ ఉండాలి. మీకున్న నెగిటివ్ ఎనర్జీ పోయి అన్నీ బాగా కలిసి వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య బాగా గొడవలు ఎక్కువగా అవుతున్నాయి అనుకోండి, అలాంటప్పుడు కూడా దొడ్డుప్పుకు సంబంధించి ఒక చిన్న పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే 4 మిరియాలు తీసుకోండి, 4 లవంగాలు తీసుకోండి, కొద్దిగా దొడ్డుప్పు తీసుకోండి. ఇవన్నీ ఒక ఎర్ర వస్త్రంలో రెడ్ క్లాత్లో కట్టి ఒక గాజు బౌల్లో ఆ రెడ్ క్లాత్ ఉంచి భార్యాభర్తలు పడుకునే బెడ్రూమ్లో ఒక మూల దీన్ని ఉంచండి. దంపతుల మధ్య కీచులాటలన్నీ తగ్గిపోతాయి. 4 మిరియాలు, 4 లవంగాలు, కాస్త దొడ్డుప్పు ఎర్రబట్టలో కట్టి గాజు బౌల్లో ఉంచి భార్యాభర్తల బెడ్రూమ్లో ఉంచితే చాలు, వాళ్ళు ప్రేమగా మాట్లాడుకుంటారు, వాళ్ళ మధ్య గొడవలన్నీ తగ్గిపోతాయి. ఇలా ఉప్పుకు సంబంధించి అద్భుతమైన పరిహారాలు పరిహార శాస్త్రంలో ఉన్నాయి. 24 గంటల్లో మీకు ఫలితం కనిపించాలంటే మాత్రం తొడిమ ఉన్న 7 ఎండు మిరపకాయలు, పొట్టు తీసిన ఆవాలు.